IUI, IVF, surrogacy ఈ మూడు మనకి బాగా డిస్కషన్ జరుగుతున్న టాపిక్స్ ఈ మధ్య. అసలు ఈ మూడు ఎందుకు చేస్తారు, వీటి మధ్య తేడా ఏంటి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా ఈ ప్రొసీజర్స్ ఏదైనా కానీ infertility ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చేస్తాము. సో infertility అంటే ఏంటి? మ్యారేజ్ అయిన కపుల్స్కి ఒక 1 ఇయర్ రెగ్యులర్గా కలిసి ఉన్న తర్వాత కూడా పిల్లలు పుట్టకపోతే మనం దాన్ని infertility కింద కన్సిడర్ చేస్తాం. సో infertility కి ఎప్పుడైనా ఫస్ట్ కారణం ఏంటి అని తెలుసుకొని ఫస్ట్ మెడికల్ పద్ధతి అనేది ట్రై చేస్తాం. ఎవరికైనా మెడికల్ పద్ధతితో కన్సీవ్ అవ్వకపోతే నెక్స్ట్ ఈ ప్రొసీజర్స్ అనేది చూస్ చేసుకుంటారనమాట. అందులో మనకి తక్కువ అంటే లెస్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్లో one main thing first choose చేసుకునేది iui అనమాట. iuiకి కాస్ట్ తక్కువ ఉంటుంది, less invasive procedure, simple procedure అనమాట. సో iuiలో ఏం చేస్తారు? ఇంట్రా యుటిరైన్ ఇన్సెమినేషన్ iui అంటే. ఇందులో ఏం చేస్తారు, మనకి మామూలుగా ఫర్టిలైజేషన్ అనేది హస్బెండ్ వైఫ్ కలిసిన తర్వాత స్పర్మ్స్ ఇక్కడ వెజైనా నుంచి వస్తాయి, ఇక్కడ ఓవరీ నుంచి ఎగ్స్ అనేది రిలీజ్ అవుతాయి. ఇక్కడ నుంచి వచ్చిన స్పర్మ్స్, ఇక్కడ నుంచి వచ్చిన ఎగ్ ఈ ట్యూబ్లో ఫర్టిలైజేషన్ అయ్యి ఎంబ్రియో పిండం అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి ఈ ఫర్టిలైజ్డ్ ఎగ్ ఎంబ్రియో అనేది ఇక్కడ గర్భసంచి లోపలికి వచ్చి గోడ కతుక్కొని ఇంప్లాంటేషన్ జరుగుతుంది. అదే iuiలో ఏం చేస్తారు అంటే, లాంగ్ టర్మ్ infertility ఉంది, infertility కి కారణం తెలియట్లేదు, లేకుంటే మగవాళ్ళకి స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంది, లేకుంటే ఆడవాళ్ళకి ఈ సర్విక్స్ ద్వారా స్పర్మ్స్ పాస్ అవ్వటానికి సర్వైకల్ కాజెస్ ఏమన్నా ఉన్నాయి అన్న కండిషన్స్లో ఇక్కడి నుంచి స్పర్మ్స్ పాస్ అయ్యేదాన్ని బైపాస్ చేసి ఇంట్రా యుటరైన్ అంటే గర్భసంచి లోపల డైరెక్ట్ స్పర్మ్స్ని వెజైనా ద్వారా ఇక్కడ ఇంజెక్ట్ చేస్తారనమాట, ఇక్కడ నుంచి చిన్న పైప్ పెట్టి. సో సెమెన్ హస్బెండ్ నుంచి సెమెన్ కలెక్ట్ చేసి దాన్ని వాషింగ్ టెక్నిక్ ద్వారా వాష్ చేసి హెల్తీగా యాక్టివ్గా ఉన్న స్పర్మ్స్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ దాన్ని సెంట్రిఫికేషన్ అంటే కొంచెం చిక్కగా సెంట్రిఫికేషన్ చేసిన తర్వాత దాన్ని గర్భసంచిలోకి ఇంజెక్ట్ చేస్తారు. ఇంట్రాయుటరైన్ ఇన్సెమినేషన్, గర్భసంచి లోపల సెమెన్ ఇంజెక్ట్ చేయటం అది. సో ఇక్కడ రిలీజ్ అయిన ఎగ్ ఈ మనం గర్భసంచి లోపల రిలీజ్ చేసిన స్పర్మ్స్ ఫర్టిలైజేషన్ యాజ్ యూజువల్గా మిగతా ప్రొసీజర్ అంతా సేమ్ ఉంటుంది అనమాట. ట్యూబ్లో ఫర్టిలైజేషన్ అవటము, ఒకవేళ సక్సెస్ అయితే మళ్ళీ పిండం వచ్చి గర్భసంచిలో అతుక్కోవటం జరుగుతుంది. iuiలో ఏంటంటే కొంచెం సక్సెస్ రేట్ అనేది తక్కువగా ఉంటుంది, 10 to 20% మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏంటి? IVF. IVFలో ఏం చేస్తారు? In vitro fertilization. In vitro అంటే ల్యాబ్లో ఫర్టిలైజేషన్ జరుగుతుందన్నమాట. అంటే మనకి ఈ న్యాచురల్గా ఈ ట్యూబ్ లోపల జరగాల్సిన ఫర్టిలైజేషన్ ల్యాబ్లో జరుగుతుంది. IVF అన్న test tube baby అన్న ఒకటే. ఎందుకు అంటే ల్యాబ్లో ఉన్న డిష్లో టెస్ట్ ట్యూబ్లో ఫర్టిలైజేషన్ చేస్తారు కాబట్టి మనం test tube baby అంటాం అంతే. సో ఈ IVFలో ఏంటి, మనకి iui కంటే కొంచెం కాస్ట్ ఎక్స్పెన్సివ్గా ఉంటుంది అండ్ కొంచెం ఇన్వేజివ్ ప్రొసీజర్ అనమాట. దీంట్లో ఏంటి, ఎగ్స్ వైఫ్ నుంచి ఎగ్స్ కలెక్ట్ చేస్తారు, హస్బెండ్ నుంచి స్పర్మ్స్ కలెక్ట్ చేస్తారు. వీటిని అంటే ఫస్ట్ ఓవ్యులేషన్ ఇండక్షన్ చేసి ఎగ్ రిలీజ్ అవ్వటానికి మనం డ్రగ్స్ పెట్టి ఆ రిలీజ్ అయిన ఎగ్ ప్రాపర్గా పెరుగుతుందా ఫాలికల్ మానిటర్ చేసుకొని దాని నుంచి పెరిగి ప్రాపర్ మెచ్యూర్డ్ సైజ్కి పెరిగిన తర్వాత ఓవ్యులేషన్ ట్రిగ్గర్ ఇచ్చి ఎగ్ కలెక్ట్ చేసుకుంటారు. అండ్ అదే టైంకి హస్బెండ్ నుంచి స్పర్మ్స్ తీసుకుంటారు. వీటిని ల్యాబ్లో ఫర్టిలైజేషన్ చేసి ఫామ్ అయిన ఎంబ్రియోస్ని గర్భసంచిలోకి పెడతారనమాట. అంటే ఓంబ్ గర్భసంచి లోపలికి డైరెక్ట్ బయట ఫర్టిలైజేషన్ అయిన పిండాన్ని గర్భసంచిలోకి పెడతారనమాట. సో ఇది గర్భసంచిలో గోడలకి అతుక్కొని ఇంప్లాంటేషన్ ప్రాపర్గా జరిగితే IVF అనేది సక్సెస్ అవుతుందన్నమాట. ఇది జనరల్గా iui కంటే సక్సెస్ ఎక్కువ ఉంటుంది. దీనిలో లెస్ దాన్ 35 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి మెయిన్గా ఒక 47.3 ఆల్మోస్ట్ ఒక 50% సక్సెస్ రేట్ అయితే ఉంటుంది ఈ ప్రొసీజర్ అంతా ప్రాపర్గా చేస్తే. అండ్ ఈ IUIలో కానీ IVFలో కానీ ఎగ్స్ క్వాలిటీ అంటే స్పర్మ్స్ క్వాలిటీ ఏదన్నా బాగాలేనప్పుడు డోనార్ స్పర్మ్స్ తీసుకునే ఆప్షన్ అనేది కపుల్కి కౌన్సిలింగ్ చేసి లీగల్గా ఇట్లా స్పర్మ్స్ తీసుకుంటున్నాము అని చెప్పి కన్సెంట్తో స్పర్మ్స్ డోనార్ నుంచి కలెక్ట్ చేసుకొని కొన్ని కండిషన్స్లో అలా తీసుకోవటం కూడా విత్ ఇన్ఫార్మ్డ్ కన్సెంట్ తీసుకోవాలన్నమాట. ఇంకొకటి surrogacy. surrogacyలో ఏంటి, సేమ్ IVF లాగానే ఫర్టిలైజేషన్ అనేది ల్యాబ్లోనే జరుగుతుంది. అంటే ఎగ్స్ స్పర్మ్స్ కలెక్ట్ చేసి ఫర్టిలైజేషన్ అనేది ల్యాబ్లోనే జరుగుతుంది. ఈ ఫర్టిలైజ్ అయిన ఎంబ్రియోని తల్లి గర్భంలోకే పెడితే దాన్ని మనం IVF అంటాం. తల్లి గర్భంలోకి కాకుండా వేరే మహిళ గర్భంలోకి పెడితే మనం దాన్ని surrogacy అంటాం అన్నమాట. సో ఈ surrogacyలో ఏంటి మెయిన్గా ఎయిదర్ అంటే ప్రెగ్నెంట్ అంటే మదర్ ఫాదర్ ఎవరైతే పిల్లలు కావాలనుకుంటున్నారో వాళ్ళకి రిపీటెడ్గా IVF fail అవటం కానీ, లేకుంటే ఏదన్నా మెడికల్ కండిషన్స్ వల్ల ప్రెగ్నెన్సీ జర్నీ తను క్యారీ చేయలేరు మదరు అనుకున్నప్పుడు కానీ, లేకుంటే బాగా ఏజ్ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు కానీ, ఇలాంటి కండిషన్స్లో సరోగేట్ మదర్ని ఎంచుకుంటారనమాట. అంటే వేరే మహిళ గర్భసంచిలోకి ఈ ఎంబ్రియోని పెడతారనమాట.
ఇక్కడ ఈ వేరే మహిళ సర్రగేట్ మదర్ అనే వాళ్ళు ఏం చేస్తారు? కన్సీవ్ అవ్వరు, ఓన్లీ బేబీని క్యారీ చేస్తారు, డెలివరీ చేస్తారు. సో కన్సీవ్ అవ్వటం అంటే ఫర్టిలైజేషన్ అనేది ల్యాబ్లో జరుగుతుందన్నమాట. సో వాళ్ళు కన్సీవ్ అవ్వరు, కానీ వేరే వాళ్ళ బేబీని క్యారీ చేసి డెలివరీ చేసి బేబీని వాళ్ళకి అప్పచెప్తారనమాట. సో surrogacyలో ఏంటి, ఒకటి బయోలాజికల్ మదరు ఫాదరు ఎవరైతే పిల్లల్ని కావాలనుకుంటున్నారో వాళ్ళ ఎగ్ స్పర్మ్స్ తీసుకొని ల్యాబ్లో ఫర్టిలైజేషన్ చేయటం ఒకటి. కొన్ని కండిషన్స్లో వీళ్ళ ఎగ్స్ కానీ స్పర్మ్స్ కానీ బాగాలేనప్పుడు డోనార్స్ నుంచి తీసుకోవటం కానీ, ఎగ్ కానీ స్పర్మ్ కానీ డోనార్ నుంచి తీసుకోవటము, లేకుంటే సరగేట్ మదరే హెల్దీగా ఉంది అనుకున్నప్పుడు సరగేట్ మదర్ నుంచి ఎగ్స్ తీసుకోవటం కానీ ఇలాంటివి చేస్తారు. అంటే depends on the individual condition, అందరికీ ఒకటే ప్యాటర్న్లో ఉండదు. ఇది కొంచెం కాంప్లెక్స్ అన్నమాట. లైక్ పేరెంట్స్, బయోలాజికల్ పేరెంట్స్ అనేది యాక్సెప్టెన్స్ ఒకటి, వీళ్ళకి ఎమోషనల్గా వీళ్ళు ఉన్న కండిషన్ యాక్సెప్ట్ చేసుకోవటము, వీళ్ళ పర్సనల్గా వీళ్ళ ఒపీనియన్ అండ్ ఫైనాన్షియల్గా చూసుకోవటము, age factor and law and regulations ఎలా ఉన్నాయి, లీగల్గా మనం సరగేట్ మదర్ని ఎంచుకోవటం కానీ, వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయటం కానీ, బేబీ తర్వాత బేబీ విషయంలో కానీ, ఇలా లా అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయని కరెక్ట్గా చూసుకొని దాన్ని ఫాలో అయ్యి చేయాలన్నమాట. యాక్చువల్గా కొంతమంది అంటే ప్రెగ్నెన్సీ క్యారీ చేయటము, డెలివరీ చేసుకోవటము, దానివల్ల మనకు అందం తగ్గిపోద్ది, మనం డెలివరీ క్యారీ చేయడం వల్ల మనం బాడీ లూజ్ అయిపోద్ది, ఇలాంటి కొన్ని కారణాల వల్ల surrogacy ఎంచుకోవటం అనేది అసలు ఇండికేషన్ కాదు. మనకి లీగల్గా ప్రాబ్లం ఉంది, ప్రెగ్నెన్సీ క్యారీ చేయలేరు అన్న వాళ్ళే ఈ surrogacy అనే ఆప్షన్ ఎంచుకోవాలన్నమాట. సో ఈ iuiకి IVFకి surrogacyకి తేడా ఇది, దేనిలో ఎలా చేస్తారు అనేది పర్సనల్ చాయిస్ను, ఇండివిజువల్ కపుల్ చాయిస్ను బట్టి ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you.